Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. వృషభ రాశి వారికి రాబోతున్నటువంటి మే 1వ తారీఖున గురుగ్రహ సంచారం అనేది జరుగుతున్నది. వృషభ రాశి వారికి ఎలాంటి ఎఫెక్ట్ ఇవ్వబోతుంది ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ముఖ్యంగా గురువు ఎప్పుడైతే ఈ యొక్క జన్మరాశిలోకి మారబోతున్నాడు అనమాట, అంటే మేషంలో నుంచి జన్మరాశిలోకి వృషభ రాశిలోకి మారబోతున్నాడు. దీని యొక్క ప్రభావం అనేది వీరి మీద ఎలా ఉంటుందని నేను చూద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఆ రోజు గ్రహస్థితి చూసినట్లయితే కన్యా రాశిలో వచ్చేటప్పటికి కేతువు, అదేవిధంగా మీనంలో వచ్చేటప్పటికి రాహువు, మరియు అదేవిధంగా కుంభంలో వచ్చేటప్పటికి శని సంచారం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేటప్పటికి గురువు యొక్క మార్పు అనేది మే 1వ తారీఖున మళ్ళీ తిరిగి సంవత్సరం రోజుల పాటు గురుగ్రహ సంచారం అనేది జన్మరాశిలోనే అంటే వృషభంలోనే జరుగుతుందన్నమాట. శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే గురువు అన్ని చోట్ల యోగించాడు. గురువు యోగించేది కొన్ని కొన్ని స్థానాలను యోగిస్తాడు. వృషభ రాశి వరకు వచ్చేటప్పటికి జన్మరాశిలోకి వచ్చేటువంటి గురువు యోగ్యాన్ని ఇవ్వడు, అంటే అధికమైనటువంటి సుఖాన్ని ఇవ్వడు. కాబట్టి మిశ్రమమైనటువంటి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. అధికమైనటువంటి ఖర్చు అనేది ఉంటుంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి శని యొక్క దృష్టి. శని రాజ్యస్థానంలో ఉన్నప్పుడు ఉద్యోగపరంగా కూడా కొన్ని ప్రతిబంధకాలు అనేవి ఉంటాయి. అదేవిధంగా శని రాజ్యస్థానంలో ఉండి తన యొక్క దృష్టి అనేది ఎప్పుడైతే వ్యయస్థానం మీద ఉంటుందో తన యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. తద్వారా వచ్చినప్పటికి ఈ ప్రభావ రీత్యా వీరికి కొంచెం ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఖర్చుతో పాటు అదేవిధంగా కొన్ని కొన్ని పనులు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి పనుల్లో అంత సానుకూలంగా ఉంటుంది. అంటే ఒక పని ఒకసారి అవ్వటం అనేది వేరు, ఒక పనికి 4 సార్లు తిరగటం అనేది వేరు అన్నమాట. అటువంటి ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుంది. దానికి ముఖ్య కారణం వచ్చినప్పటికీ శని యొక్క దృష్టి, అదేవిధంగా జన్మరాశిలోకి రాబోతున్నటువంటి గురువు కూడా ఇది యొక్క ప్రభావకారకుడు అన్నమాట. సో ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా ఈ యొక్క ప్రభావం అనేది కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాన్ని వృషభ రాశి వారి మీద ఎక్కువగా ఇస్తుంది. ముఖ్యంగా వృషభ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఈ యొక్క టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. అదేవిధంగా వృత్తిపరంగా ఎవరైతే టీచర్స్ కానీ లేకుండా ఉంటే స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారి మీద, పుస్తక ముద్రణ రంగంలో ఉన్నటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా హౌసింగ్ కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వారికి కూడా కార్యానుకూలత అనేది తక్కువగా ఉంటుందన్నమాట. రాబోతున్నటువంటి సంవత్సరంలో వృషభ రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే ఉంటాయి. కాకపోతే ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి మనం చెప్పాలి అంటే సంవత్సరం చివరిలో వచ్చేటప్పటికి మళ్ళీ అనుకూలంగా మారుతుంది అన్నమాట. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి శని లాభస్థానంలోకి అనుకూలమైనటువంటి స్థానంలోకి 2025లో మారబోతున్నాడు. అదేవిధంగా కుజుడు మాందాబ్దం జరగబోతుంది. ఇది వీరికి వచ్చేటప్పటికి ఆగస్టులో జరుగుతున్నది. ఆగస్టులో ఎప్పుడైతే కుజుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి తన యొక్క కుజ మాందాబ్దం అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. దాదాపు 3 నెలల పాటు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో దగ్గర దగ్గరగా వచ్చేటప్పటికి కర్కాటక రాశిలోకి సంచారం చేస్తారు. కర్కాటక రాశిలోకి సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాన్ని వీరికి ఇవ్వగలుగుతాడు అన్నమాట. ఎవరికి? వృషభ రాశి వారికి. ఎందుకంటే మూడో స్థానం అవుతుంది కాబట్టి అక్కడ అనుకూలమైనటువంటి ఫలితాలు వీళ్ళకి రాబోతాయి. సో వీరికి చెప్పాలంటే గురుగ్రహ సంచారం, గురువు యొక్క రావాల్సినటువంటి ఫలం అనేది తక్కువగానే ఉంటుంది వృషభ రాశి వారికి. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా వీరికి మొదటి ఫేజ్లో వచ్చేటప్పటికి అంత అనుకూలంగా లేదు. సెకండ్ ఫేజ్ అంటే ఈ ఇయర్లో వచ్చేటప్పటికి సెకండ్ ఫేజ్లో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. అదేవిధంగా ధన సంబంధితమైన విషయాల్లో వేరే వారికి అప్పులు ఇవ్వటం అనేది ఈ యొక్క సంవత్సరంలో అంత యోగ్యకారకంగా కాదు. ఆ విషయంలో కొంచెం మీ యొక్క బుద్ధి చతురతను వాడి దూరంగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. రావాల్సినటువంటి డబ్బు విషయంలో కూడా మానసిక చింత అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులు ముఖ్యంగా వచ్చేటప్పటికి కొద్దిగా కష్టపడి చదివినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ధన సంబంధితమైన విషయాలు, వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో వచ్చేటప్పటికి సానుకూలమైనటువంటి ఫలితాలుగా కన్నా సామాన్యమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ప్రథమార్థం కన్నా ద్వితీయార్థంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు మటుకు తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి ఇక రాశి వారు. ఎవరైతే వివాహ బంధంలో కొనసాగుతూ ఉన్నారో వారు కొంచెం, ఎందుకంటే ఏదో విధంగా అడ్డంకులు అనేవి ఏర్పడుతూ ఉంటాయి జీవితంలో, ఇవన్నీ పరిపాటిగా చెప్పవచ్చు. అదేవిధంగా స్థిరస్థిరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు, కోర్టు సంబంధితమైన విషయాల్లో కూడా ప్రథమార్థంలో అంత సానుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. భాగ్యస్థానం మీద శని యొక్క దృష్టి అనేది ఇక రాశి వారికి ఉంటుందన్నమాట. మరియు అదేవిధంగా మనం చూసినట్లయితే వ్యయ స్థానం మీద ఉంటుంది శని దృష్టి, అదేవిధంగా సప్తమం మీద కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ రాశి వారికి శని త్రిపాద దృష్టి అంటారు అన్నమాట. శని త్రిపాద దృష్టి మనం చూసినట్లయితే అష్టమం, సప్తమం మీద, అదేవిధంగా వ్యయ స్థానం మీద కూడా ఉంటుందన్నమాట. దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చినప్పటికీ ఈ రాశి వారికి డబ్బు అధికంగా ఖర్చు అవటం అనేది ఒక ప్రభావం. అదేవిధంగా ఈ రాశి వారికి సెకండ్ థింగ్ ఏంటంటే ముఖ్యంగా వైవాహిక జీవితంలో చిన్న చిన్న మనస్పర్ధలు గురవుతూ ఉంటాయి. ఇది ప్రేమ సంబంధితమైన వ్యవహారాలు, ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అన్నమాట. అంటే వేరే స్త్రీతో కానీ పురుషుడితో కానీ కలవటం, ఈ యొక్క విషయాల్లో అంటే వారితో శారీరక మానసిక సంబంధాల విషయాల్లో కూడా కొద్దిగా ప్రతికూలంగా ఉండే విధంగా ఉంటుంది. ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఓవరాల్గా వచ్చేటప్పటికి సామాన్యమైనటువంటి ఫలితాలుగా చెప్పొచ్చు. కానీ ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా అంటే మొత్తం గురువు యొక్క ప్రభావం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. గురువు యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు. సో అంటే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదు అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఎందుకంటే గురువు జాతకం మీద మరి గోచారం మీద చాలా ప్రభావం అనేది చూపిస్తారు. వృషభ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటే దత్తాత్రేయ స్వామిని ఆరాధన అనేది చేయాలి. అలాగే గురుగ్రహ ప్రభావం అనేది ఇంకా బెటర్గా జరగాలి అంటే light yellow colour dress shades అనేది ధరించడం, అదేవిధంగా వీరు సాయిబాబా దేవాలయం కానీ దత్తాత్రేయ స్వామిని కానీ పూజించిన తర్వాత వీరు పూజించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారు వచ్చేటప్పటికి ఆ బూందీతో చేసినటువంటి లడ్డూలని దత్తాత్రేయ స్వామి దేవాలయంలో కానీ లేకుంటే ఏదైనా దేవాలయంలో కానీ పంచిపెట్టినట్లయితే విద్యార్థులకి విద్యా సంబంధితమైన విషయాలు, వివాహ సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరియు అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఈ ఉద్యోగపరంగా నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ప్రథమార్థంలో అంటే ఫస్ట్ 6 మంత్స్ కన్నా రాబోతున్నటువంటి మొదటి 6 నెలల కన్నా ఆగస్టు సెప్టెంబర్ నుంచి బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా ఇది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మనం చూసినట్లయితే బ్యాంకింగ్ రిలేటెడ్ సెక్టార్స్లో ఉన్నటువంటి వారికి కూడా ప్రథమార్థంలో సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్లో గాను అదేవిధంగా రాజకీయ రంగ ప్రముఖులకు కూడా వచ్చేటప్పటికి సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థం వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. అంటే నెక్స్ట్ రాబోతున్నటువంటి రేపు మే 1వ తారీఖు నుంచి ఆగస్టు వరకు కూడా కొంచెం అలాగే ఉంటుంది. ఆగస్టు నుంచి మళ్ళీ కొంచెం ఊపందుకోవటం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఈ మరి వారితో రాజకీయ రంగ ప్రముఖులకు వచ్చేటప్పటికి సామాన్యంగా ఉంటుంది. రాజకీయ రంగ ప్రముఖులతో పాటు ఎవరైతే సినిమా ఇండస్ట్రీస్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఆగస్టు వరకు సామాన్యమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. వీరందరితో పాటు మనం చూసినట్లయితే మిగతా వారు అంటే బిజినెస్ రిలేటెడ్ సెక్టార్స్లో కానీ గోల్డ్ వ్యాపారం చేస్తున్న వారి మీద ఎక్కువగా గురు ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఈ గోల్డ్ బిజినెస్ చేస్తున్నటువంటి వారు మరియు అదేవిధంగా వర్తక వ్యాపారాల్లో ఉన్నటువంటి వారి మీద కూడా ప్రథమార్థంలో టిల్ ఆగస్టు వరకు కూడా దీని ప్రభావం అనేది ఉంటుంది. దాని తర్వాత ఆగస్టు సెప్టెంబర్లో అక్టోబర్ వరకు కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మరి దాని తర్వాత వచ్చినప్పటికి మళ్ళీ చివర ఈ యొక్క ఇయర్ ఎండింగ్లో వచ్చినప్పటికీ శని మంచి అనుకూలమైనటువంటి స్థానంలోకి రాబోతున్నాడు కాబట్టి ఆ టైంలో మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఇప్పుడు దాకా మీరు గురుగ్రహ సంచారం అనేది ఎలా ఉండబోతుంది అని చెప్పాను. గురుగ్రహ సంచారం అనేది ప్రతి రాశి మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది ఒక సంవత్సరం పాటు ప్రభావం అనేది చూపిస్తుంది అన్నమాట. అసలు గురుగ్రహ సంచారం అంటే ఏంటంటే గురువు ఎప్పుడైతే ఒక రాశి మారుతాడో అంటే 12 రాసుల్లో ఒక్కొక్క సంవత్సరం పాటు గురుగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి నుంచి మనకు గురువు పుష్కరిణి అంటే గురువు ఒక నదిలో అంటే మనకు 12 జీవనదుల్లో ఒక్కొక్క నదిలోకి గురువు ఆ యొక్క నక్షత్రంలో మారినప్పుడు అంటే ఆ రాశిలోకి మారినప్పుడు మనకు పుష్కరాలు రావటం అనేది జరుగుతుంది. శుభ పుష్కరణ స్థానంలోకి వెళ్తాడనమాట. అంటే మనకు ముహూర్త బలంలో కూడా చెప్తాం అన్నమాట. ఏంటంటే గురువు శుభ పుష్కరణలో ఉన్నప్పుడు దాని యొక్క బలం రీత్యానే మనం ముహూర్తం పెట్టడం అనేది జరుగుతుంటుంది అన్నమాట. అదేవిధంగా మన జాతక రీత్యా కూడా అంటే గోచార రీత్యా జాతక రీత్యా కూడా గురువు యొక్క స్థానం అనేది వేరే విధంగా ఉంటుంది. అంటే జాతకంలో వచ్చినప్పటికీ గురువు కొన్ని కొన్ని స్థానాల్లో కేంద్ర స్థానాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇస్తూ ఉంటాడు. కానీ గోచారంలో వేరే విధంగా ఉంటుంది అన్నమాట. నేను ఇప్పుడు దాకా మీకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. కొన్ని కొన్ని రాసులకి ఇది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది, కొన్ని రాసులకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తుంది అన్నమాట. గురువు ఎక్కడే అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలడా అంటే వేరే గ్రహాలతో కూడా అనుకూలత అనేది కూడా దాని యొక్క ప్రభావం అనేది ఉంటుంది అన్నమాట. దాని గురించి నేను ఓవరాల్గా చెప్పడం జరిగింది. మీరు ఇంకా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అంటే నా యొక్క వెబ్సైట్లో కూడా ఉంటుంది, vangaravari.com అని ఉంటుంది. ఆ యొక్క వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అక్కడ ఫ్రీ పంచాంగం అనేది ఉంటుంది. నా యొక్క పంచాంగాన్ని మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు, డౌన్లోడ్ చేసుకోవచ్చు. క్రోధినామ సంవత్సరం పంచాంగాన్ని ఫ్రీ డౌన్లోడే ఉంటుంది. మీరు అక్కడ డౌన్లోడ్ చేసుకొని మీరు నా క్యాలెండర్ అన్ని డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మీ యొక్క జాతకరీత్యా కూడా పెద్ద భారీ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు మీ యొక్క జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాత భారీ ఇన్వెస్ట్మెంట్స్, వివాహ జీవితంలోకి అడుగుపెట్టడం ఇవన్నీ పెద్ద పెద్ద ప్రశ్నలు అన్నమాట. ఈ యొక్క పెద్ద ప్రశ్నలకు వచ్చేటప్పటికి సమాధానం తీసుకునే ముందు ఒకసారి నన్ను కాకపోయినా సరే మీకు ఎవరైనా నచ్చినటువంటి జ్యోతిష్యుడిని మీరు ఆయన యొక్క సలహాలు తీసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీ జీవితంలో ఒక మంచి వెలుగు ఉంటుందని చెప్పి ఆశిస్తున్నాను. స్వస్తి. Please do subscribe and share.